కాదన్న, మీరు వెంకయ్య నాయుడు చేసిన అన్ని ఎండగడుతురు. కానీ sushma swaraj గారు అంత వీరోచిత పోరాటం చేసి, ఈయన గల్లీలు ఎంత తిరిగినా, ఇక్కడ నేను ఇది చేసిన, నేను అది చేసిన, ఆ తండల బన్న, ఫామ్ హౌస్ల బన్న కంటే కూడా లోక్సభలో పార్లమెంట్లో బిల్లు పాస్ కాకపోతే, ఎంపీల సపోర్ట్ లేకపోతే, మెజారిటీ ఎంపీల సపోర్ట్ లేకపోతే కాదు.
కాదు.
ఎందుకంటే తెలంగాణతో పాటు ఇంకా వేరే ఉద్యమాలు కూడా జరిగినాయి. ఇప్పుడు మహారాష్ట్రలో కొన్ని,
జార్ఖండ్ ఉద్యమం జరిగింది, అని విదర్భ కోసం ఉద్యమం జరిగింది.
మహారాష్ట్రలో కూడా విదర్భ జరిగింది. అదేది కాదు, మనదే ఎందుకైంది?
ఏది కానీ ఇది ఒకటైంది.
sushma swaraj గట్టిగా బట్టి ఆమె తెలంగాణ అంత పర్యటన చేయడం వల్ల, అరే ఇక్కడ పిల్లలు చచ్చిపోతున్నారు, రాజకీయాలు పక్కన పెడదాం, ఆ ప్రత్యేక తెలంగాణ కావాల్సిందే, ఇదివరకు ఒప్పుకున్నదే అది, మేము దానికి విచారణ వ్యక్తం చేస్తూనే ఇప్పుడు ఇంకా పిల్లలు చావడానికి నాకు ఇష్టం లేదు, నేను ఒక చిన్నమ్మ పాత్ర వహిస్తా అని ఆమె వీరోచిత పోరాటం చేస్తే ఎంత బాధ అంటే, తెలంగాణలో ఇప్పటి వరకు sushma swaraj గారిది ఒక్క విగ్రహం లేదు.
అవును, మనం ఇదివరకు ఒప్పుకునేదే మన పార్టీ. చిన్నమ్మ ఫోటో పెడితే, విగ్రహం పెడితే ఏమైంది? ఇవాళ పార్టీ ఆఫీస్ ముందర విగ్రహం పెట్టుకుంటే.
కాదన్న, ఈ రేవంత్